కార్యకర్తలు పార్టీ అధిష్టానం గుర్తించి గౌరవించుకుంటున్న కార్యక్రమం. కార్యకర్తలకు ప్రశంసా పత్రాలు అందజేసే ఈ కార్యక్రమంలో కార్యకర్తలనే మాట్లాడించాం. పార్టీ సమావేశాల్లో ఎక్కువగా కార్యకర్తలనే మాట్లాడిస్తూ ఉంటే క్షేత్రస్థాయిలో మీకు వస్తున్న సమాచారం, అట్లాగే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇంకా ఏమేమి మన నుంచి కోరుకుంటా ఉన్నారు అనే విషయాలు కూడా తెలుస్తాయి. పెద్దలందరూ కూడా వచ్చారు. ముఖ్య నాయకులకు, సీనియర్ నాయకులకు, అట్లాగే పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి ఆహ్వానం పలుకుతూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటే ఒక పవిత్ర దేవాలయం. ఇందులో మనమందరం పనిచేస్తున్నందుకు గర్వపడాలి. ఎందుకంటే మనం చాలా పార్టీలు చూసాం. స్వతంత్రం దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ చూసాం, కమ్యూనిస్ట్ పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. అట్లాగే తర్వాత తెప్పించి దేశమంతా కూడా ఆ కార్యక్రమాన్ని అమలు చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఒక రాష్ట్రానికే కాదు, మన నాయకులు దేశ రాజకీయాల్లో అనేక పరిణామాలకు వీళ్ళు కారకులయ్యారు. అట్లాంటి గొప్ప పార్టీలో మనం అందరం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఉంది, అది ఒక పార్టీ అని చెప్పుకోవడానికి ఆ పార్టీ వాళ్ళే సిగ్గుపడతా ఉంటారు. ఎందుకంటే ఏమని చెప్పుకుంటారు? ఒకే ఒక అవకాశం అని ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయేది కదా. ఎక్కడన్నా ఒక అభివృద్ధి పని చేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక చెప్పుకోదగ్గ కార్యక్రమం చేసిన ఆనవాళ్ళు మనకు అనిపిస్తాయా? ఆంధ్రదేశం అంతా ఎతికిన మరి 5 ఏళ్ళు పరిపాలన చేసిన వ్యక్తులు అందుకనే అడ్రస్ లేకుండా పోయినారు. ఈరోజు మనకు 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాలు అధికారం లేదు. కానీ మనం బతికాం, పార్టీని బతికించుకున్నాం, మళ్ళా మన నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకున్నాం. 19-24 మధ్య మనకు వచ్చిన కష్టాలు దేశంలో ఏ రాజకీయ పార్టీకి ఏ నాయకుడికి రాలే, మన నాయకుడికి వచ్చిన కష్టాలు. కానీ చేయని తప్పుకు జైలుకు పోయినాడు మన నాయకుడు.
50 రోజులకు పైగా జైలు జీవితం గడిపాడు. ఈ రాష్ట్రం కోసం, మన కోసం, మన పిల్లల కోసం ఆయన అనేక త్యాగాలు చేశారు. కాబట్టి ఈరోజు అఖండమైన మెజార్టీతో
వస్తాను.
మళ్ళా ముఖ్యమంత్రి కాగలిగినారు. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇందాక మన శేఖరు వీళ్ళందరూ కూడా చెప్పిన మాటలు మనం విన్నాం.
ఏదన్నా గ్రూప్లోకి, ఏదన్నా గ్రూప్లోకి షేర్,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మనం కార్యక్రమం చేసినప్పుడు చాలా మంది ఎగతాళి చేశారు.
ఒక గ్రూప్లోకి ఏదైనా చేయండి ఒకదాంట్లో.
మనం ఇవన్నీ అయితాయా అన్నారు. 6 గ్యారంటీస్ చెప్తే సాధ్యమవుతుందా అని అన్నారు. 2019లో మనం దిగిపోయే నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా ఉండింది. అట్లాంటి పరిస్థితుల్లోనే ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు పట్టింది. చంద్రబాబు నాయుడు సార్ వచ్చి ఒకేసారి 1000 రూపాయలు పెంచుతాడంట అంటే ఇది సాధ్యమా అన్నారు. సాధ్యమే. ఒక నాయకుడికి పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏమైనా చేయవచ్చని నిరూపిస్తున్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇట్లాంటి గొప్ప నాయకత్వం కింద మనమందరం పనిచేస్తా ఉన్నాం. ఇది మనందరికీ గర్వకారణం. పెన్షన్లు పెంచాం, అట్లాగే 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం, ఇచ్చాం. అదే కాకుండా అన్నదాత సుఖీభవ 2 విడతల్లో డబ్బులు ఇచ్చాం, ఇంకో విడత ఉంది, అది కూడా ఇస్తాం. మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామన్నాం, దాన్ని ఇచ్చాం. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తామన్నాం. మాట తప్పకుండా 10,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు తల్లుల ఖాతాల్లో జమ చేసిన గొప్ప ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రధానమంత్రి మోడీ గారి ఆశీస్సులు ఉన్నాయి. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి సహకారం సంపూర్ణంగా ఉంది. యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నూతన సాంకేతిక పరిజ్ఞానం, స్పీడు ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి. ఇన్ని అవకాశాలు, శక్తులు మనకు ఉన్నాయి కాబట్టి ఇన్ని గొప్ప పనులు చేస్తా ఉన్నాం. మొన్ననే చూసింటారు మీరు,
YouTube live, YouTube live.
దేశంలో అన్ని రాష్ట్రాలకు వచ్చిన దాంట్లో 20% పెట్టుబడులు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వచ్చినాయని మనం పత్రికల్లో చూసాం. అంటే పెట్టుబడులకు స్వర్గధామం, 20 లక్షల ఉద్యోగాలు, ఉపాధి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పిన మాటకు కట్టుబడి ఈరోజు 13 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తూ ఉన్నారు.
రాయదుర్గం నియోజకవర్గం 5 ఏళ్లు మున్సిపాలిటీ టౌన్లో ఎక్కడా అభివృద్ధి జాడే లేదు. ఒక రోడ్డు వేసింది లేదు, ఒక డ్రైన్ కట్టింది లేదు. నేను మొదటి సమావేశానికి పోతే కౌన్సిలర్లంతా మాకేమీ ఉంది సార్, కనీసం లైట్లన్నా వేయండి సార్ అని అడిగిన పరిస్థితి. ఈరోజు లైట్లు వేయించాం, డ్రైన్లు కడుతున్నాం, రోడ్లు వేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అట్లాగే పల్లె పండుగ పేరుతో సిమెంట్ రోడ్లు వేసాం. దాదాపు 30 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు వేసాం నియోజకవర్గం అంతా. హెచ్ఎల్సి కాలువ మనము వచ్చేటప్పటికి పూర్తిగా శిథిలావస్థలో ఉంది. దాన్నంతా 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బాగు చేయించాం. గోరబావి ఆశ్రమ పాఠశాల 24 కోట్ల రూపాయలు మంజూరు చేసి 11 కోట్ల 75 లక్షల రూపాయలు మనం 19లో దీపయ్యే నాటికే ఖర్చు చేస్తే, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా దానికి ఖర్చు చేయకోకుండా ఎక్కడా భవనాలు అక్కడే నిలిచిపోతే మళ్ళా ఈరోజు డబ్బులు మంజూరు చేయించి పనులు త్వరలోనే ప్రారంభం చేయబోతా ఉన్నాం. రోడ్లకి దాదాపు 50 కోట్ల రూపాయలు పైగా తారు రోడ్లకి తీసుకొచ్చాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తూనే రాయదుర్గం నియోజకవర్గం పైన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ప్రేమ ఉంది. మనమంటే ఏమడిగినా కాదనుకోకుండా మనకి ఇస్తా ఉన్నారు. నేమకల్లుకు వస్తే నేను ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయాలి సార్ అంటే అన్నిటికీ టిక్కు పెట్టారు ఆయన. దాదాపు 4,500 5,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పనులు అవన్నీ కూడా. భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొచ్చే కార్యక్రమం 5 ఏళ్లు వైసీపీలో ఆగిపోతే మళ్ళా మనం పనులు ప్రారంభం చేశాం. మన పక్క నియోజకవర్గ ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి. ఇట్లా అనేక కార్యక్రమాలు. కష్టకాలం, అప్పులు, విపరీతమైన అప్పులు పెట్టిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని సమస్యల మధ్యలో కూడా రాయదుర్గానికి ఇన్ని డబ్బులు ఇస్తా ఉన్నాడంటే మన నాయకుడికి మన మీద ఉన్న ప్రేమ, అభిమానం కారణమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తే అధినేత అని మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చెప్తా ఉన్నారు. ఈ పార్టీ ఓనర్ ఎవరంటే కష్టపడి పనిచేసే కార్యకర్త. ఆ కార్యకర్త కష్టం, త్యాగం, నిరంతరం ప్రజల మధ్య తిరిగి పార్టీ గౌరవాన్ని పెంచుతున్న విధానం, ఇవన్నీ కూడా ఈ పార్టీ ప్రతిష్టను ఇనుమడింపజేస్తా ఉన్నాయి. పార్టీని రోజు రోజుకు బలోపేతం చేస్తా ఉన్నాయి. నిజంగా ఏమిచ్చినా కార్యకర్తల రుణం తీర్చుకోలేనిదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
గడిచిన 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో రాష్ట్రంలో 174 నియోజకవర్గాల కన్నా ఎక్కువ ఇబ్బందులు పడిన నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గం. కానీ ఏ కార్యకర్త తల వంచలా, వెనకడుగు వేయలే, ధైర్యంగా ముందుకు పోయినాడు. అక్రమ కేసులు పెడితే పెట్టించుకున్నారు, జైళ్ళకు పోయినారు. పార్టీ జెండాను వదలకోకుండా పార్టీ గౌరవాన్ని పెంచారు తప్ప ఏ కార్యకర్త వైసీపీ నాయకులకు అదరలేదు, బెదరలేదు. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్త గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీ అందరి రుణం సాధ్యమైనంత ఎక్కువగా తీర్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎవరికి కష్టం వచ్చినా నాకు ఉన్న దాంట్లో నేను కొంత ఇచ్చి ఆదుకోగలుగుతా ఉన్నా. కానీ మీరు పడిన కష్టాలు, మీరు పడిన ఇబ్బందులు, ఇంకా ఇంకా మీ రుణం తీర్చుకోవాల్సిన అవసరాన్ని ఎప్పుడు కూడా నాకు గుర్తు చేస్తూ ఉంటాయి. నేను ఎప్పుడైనా పడుకున్నప్పుడు ఆలోచన చేస్తే 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని రకాల కేసులు పెట్టించుకున్నాం, ఎంత మానసిక క్షోభకు గురయ్యామో తలుచుకుంటేనే బాధ అనిపిస్తుంది, అట్లాగే సంతోషం కూడా అనిపిస్తుంది. ఇంత కష్టకాలంలో కూడా ఏ ఒక్క కార్యకర్త నన్ను వదిలిపెట్టి పోలేదు. దానికి మీ అందరికీ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మన ప్రభుత్వం వచ్చింది, మనకు అహంకారాలు వద్దు, ఇంకా అనుకూలంగా పనిచేద్దాం, ప్రజలకు దగ్గరగా మెలుగుదాం. ప్రజలు మన వల్ల నుంచి ఏం ఆశిస్తా ఉన్నారో వాళ్లకు అవన్నీ కూడా చేసి వాళ్ళ మన్ననలు మరింత మెండుగా పొంది ప్రజలకు జవాబుదారీగా ఉందామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ ప్రశంసా పత్రాలు మీకు ఒక శాశ్వతమైన తీపి గుర్తుగా ఉంటుంది. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఫోటో చూస్తే ఉత్తమ కార్యకర్తగా మీ పేరుతో ఉన్న ఆ ఫోటో, మరి ఆ ప్రశంసా పత్రము వాళ్ళకు కూడా మీ పట్ల అంటే పట్టుదలగా పనిచేశాడు తెలుగుదేశం పార్టీలో, అందుకనే మా వాడికి ప్రశంసా పత్రం వచ్చింది, పార్టీ గుర్తింపు ఇచ్చింది అనే విషయం వాళ్ళందరికీ కూడా అర్థమైతా ఉంటది. కాబట్టి ఇంకా ఇంకా భవిష్యత్తులో కార్యకర్తలను ఏ విధంగా ఆదుకోవాలి, కార్యకర్తల కుటుంబాల్ని అట్లాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏమైనా సహకారం అందించేదానికి అవకాశం ఉంటుందా, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. కార్యకర్తల సంక్షేమ నిధి కూడా ఒకటి శాశ్వతంగా ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ఉంది. అయితే మనం ఇంకా ఆ ఇబ్బందుల నుంచి బయటపడలేదు కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది. కానీ ఎప్పుడు ఎవరైనా అవసరం నాకు ఇది, నా యొక్క ఈ సమస్య ఉందంటే నాకు ఉన్న దాంట్లో ఎంతో కొంత కార్యకర్తకి ఇచ్చి కార్యకర్త రుణం తీర్చుకుంటానే ఉన్నాను. భవిష్యత్తులో ఇంకా ఇంకా పెద్ద ఎత్తున కార్యకర్తలకు మేలు చేసేదానికి నేను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ రోజు ప్రశంసా పత్రాలు తీసుకునే ప్రతి కార్యకర్తకు అభినందనలు తెలియజేస్తూ, మీరు పార్టీకి చేస్తున్న సేవలు, పార్టీకి అందిస్తున్న సేవలు ఎప్పుడూ కూడా నేను పార్టీ మర్చిపోమని పదే పదే మనవి చేస్తూ, మరి మనం ఈరోజు దాదాపు 103 మందికి ఈ ప్రశంసా పత్రాలు ఇస్తా ఉన్నాం. దీంట్లో సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో మనం చేసిన కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన కార్యకర్తలకు ఈ ప్రశంసా పత్రాలు ఇస్తా ఉన్నాం. మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా 96,508 ఇల్లుంటే అందులో మనం 93,115 ఇళ్లకు స్వయంగా వెళ్ళి మనం ఏడాదిలో చేసిన కార్యక్రమాలన్నీ కూడా వివరించి ఇంకా భవిష్యత్తులో ఈ పనులన్నీ కూడా చేస్తామని చెప్పి వచ్చాం. అట్లా 96.4% ఇళ్లను మనం కవర్ చేసిన దానికి మనకు ఈ పేరు దక్కింది. దీనికి నా గౌరవాన్ని, పార్టీ గౌరవాన్ని, రాయదుర్గం తెలుగుదేశం ప్రతిష్టను పెంచిన ప్రతి కార్యకర్తకు పాదాభివందనాలు సమర్పించుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఒక్కొక్కరికి ఇస్తే మండలం వైజ్ పిలుచు, ఆ మండలం అధ్యక్షుడిని పెట్టుకున్నాం మనం.
దయచేసి పేరు పిలిచిన.